పక్వమైన ఫలము యొక్క సుగంధము వేగముగా బయటకు వెడలివచ్చు రీతిని మనస్సు యొక్క వాస్తవికమగు అహింస కూడా అణచిపెట్టినప్పుడు ఆవేశముతో బయటకు వెడలును. అంతటా ఆ అహింస ఎనడి మూలధనమును గైకొని ఇంద్రియములు అహింసా వ్యాపారము చేయసాగును. సముద్రమున పోటు వచ్చినప్పుడు దాని యందలి నీరు అఖాతములను నింపివేయును. ఇదే రీతిని మనస్సు కూడా తన సంపదలతో ఇంద్రియములను సంపన్నమునర్చును. గురువు కుర్రవాని చేతిని పట్టుకుని తానే అక్షరములు వ్రాయు రీతిని మనస్సు కూడా కాళ్ళు చేతులు మొదలగు ఇంద్రియములలో ప్రవేశించి వాటి ద్వారా దయాపూరితమగు పనులను చేయించును మరియు వాటితో అహింసను ఆచరింపు చేయును. కావున ఓ అర్జున, నేనిప్పుడు చేసిన ఇంద్రియ క్రియల వర్ణనము వాస్తవమునకు మనస్సు యొక్క వ్యవహార వర్ణనమే. కాన ఏ పురుషుని యందు మనోవాక్కాయ కర్మలచే పూర్తిగా త్యజింపబడిన హింస నీకు కనిపించునో ఆ పురుషుని వాస్తవముగా జ్ఞాన విలాసి లేదా జ్ఞానమునకు నివాస స్థానముగానే తెలుసుకొనవలెను. ఇంతేకాదు, అతడు మూర్తివంతమైన జ్ఞానమే అని ఎరుంగుము. మనమిప్పుడు చెవులతో వినిన మరియు గ్రంథములలో వర్ణింపబడిన అహింసా మహిమను ప్రత్యక్షముగా చూడవలెనని నీకు తలంపు కలుగుచో నీవా పురుషుని చూచి తీరవలెను. ఈ రీతిని శ్రీకృష్ణ భగవానులు అర్జునునితో చెప్పిరి. వాస్తవమునకు ఈ విషయములనన్నింటినీ ఏ కొద్ది మాటలతోనో చెప్పవలసి ఉండెను. కానీ వీటిని వివరించుటాయనడి ఆవేశమునకు లోనై నేనింత ఎక్కువగా చెప్పి తిని. కాన మీరు నన్ను క్షమింతురుగాక. ఓ శ్రోతలారా, తరచూ మీరు పచ్చగడ్డిని చూచి పశువు తన వెనుక మార్గమును మరచు రీతిని వాయుతరంగముతో పాటుగా ఎగిరిడి పక్షి ఆకాశమున ముందుకే సాగిపోవు రీతిని ఈ ప్రేమ స్ఫురణ ఒక్క మారు కలుగుటతోడనే మరియు ఈ రసాల ప్రవాహమున పడినప్పుడు ఈతని చిత్తము ఈతని వశమునందుండదు అని అనవచ్చును. కానీ నన్ను గురించి మీరిటుల అనుట తగదు. దీనిని విపులీకరించుటలో మరొక కారణము కలదు. వాస్తవముగా చూచినచో అహింసయనడి శబ్దమునందు మూడే అక్షరములు కలవు.
పైకి చూచుటకు దీని అర్థము అతి కొద్దిలో వివరించవచ్చునన్నట్టులా కనిపించును. కాని అహింస యొక్క అర్థమును పూర్తిగాను స్పష్టముగాను నిస్సంశయముగాను చెప్పవలెనన్న భిన్న భిన్న మతములను ఖండించవలసి ఉన్నది. అటుల చేయనిచో భిన్న భిన్న మతములు కనిపించును. అటులు నర్చకుండా నేను నా అభిమానము కొలది ఆ మతములన్నింటినీ ఒక ప్రక్కన విడిచి కేవలము నా వివరణమునే చెప్పుదునేని అది మీకు నచ్చదు. రత్న విక్రేత వద్దకు మనం వెళ్ళినప్పుడు రత్న పరీక్ష చేయుటకు గాను గండకీశిలను తీసి వచ్చిన వారి ఎదుట పెట్టుట అతనికి తగియుండును. అంతేకాని అచ్చట స్ఫటికమణిని ప్రశంసించినందువలన కలుగు ప్రయోజనమేమియుండును? పిండి కూడా అమ్ముడు కాని ప్రదేశమున కర్పూరము వంటి సుగంధ వస్తువుకు ఆదరణ ఎటుల లభించును? మీ వంటి మహాత్ములు గల సభలో కొంత ఎక్కువ ముచ్చటించినప్పటికీ దోషము లేదు. సామాన్య శ్రోతలను విశేషాధికారము గల శ్రోతలను వారి వారి సంస్కార భేదముననుసరించి విడదీయక అందరినీ ఒకే మాలలో గ్రుచ్చనగున? నాచుతో నిండియున్న నీటివైపు హంసలెన్నడునూ చూడనే చూడవు. చంద్రుడు మేఘముల చాటున మరుగుపడిపోయినప్పుడు చకోరపక్షి తన చంచుపుటములను ఉత్సుకతతో పైకెత్తి చూడదు. ఇదే రీతిని నేను కూడా నా వాదనను నిర్వివాదముగను నిస్సంశయముగను నిరూపించుకున్నచో మీరు కూడా శ్రవణ విషయమునందు ఆదరణ చూపరు మరియు ఈ గ్రంథమును చేతబట్టరు. ఇంతేకాదు, నాపై కోపమును కూడా చిందెదరు. ఇతర మతముల నిరాకరణ ఆక్షేపణల ఖండనము లేని వివరణము మాకెన్నడనూ గ్రాహ్యము కానేరదు. వాస్తవిక దృష్టితో చూచినచో మీరే ఈ గీతార్థమునకు దగ్గర బంధువులు. ఇది తెలిసియే నేను ఈ గీతను హృదయమునకు ఆలింగనమునర్చుకొంటిని. అంతేకాక మీరు మీ జ్ఞానమునంతను ఇచ్చి దీనిని నా వద్ద నుంచి విడిపించుకొని పోదురని కూడా నేనెరుంగుదును. ఈ గీత గ్రంథము కాదు, మీరు నా వద్ద కుదువు పెట్టిన మీ వస్తువే. మీరు మీ లోభిత్వము వలన మీ జ్ఞానమునంతను నా వద్ద నుంచి దొంగిలించుకొని పోవుచో ఈ గీత నా వద్ద ఈ రీతిగానే కుదువుగా ఉండిపోవలసి వచ్చుచో ఈ గీతకు మరియు నాకు ఒకే పరిణామము సంభవించును. సారాంశమేమనా, నేను మీ కృపను సంపాదించదలుచుకున్నాను. ఈ ఉద్దేశముతోనే నేను ఈ గ్రంథరచన అనడి నెపమును కల్పించి తిని. ఇందుచే మీకు నచ్చు రీతిని శుద్ధము నిర్దోషము అగు విధమున నేను దీనిని నిరూపించవలసి వచ్చినది. ఇందుచే నేను భిన్న భిన్న మతములను గురించి ముచ్చటించి తిని. కాన నన్ను క్షమింపగోరెదను.
అన్నపు కరుడు నందలి రాతి పలుకును తీసివేయుటకు కొంచెము సమయము పట్టుచో అందు ఏ దోషమూ లేదు. ఏలనన కావలసినది ఆ రాతిని తీసివేయుటయే కదా. బాలునకు మార్గమునొక వంచకుడు కలిసినప్పుడు ఆ వంచకుని బారి నుండి తప్పించుకుని ఇంటికి వచ్చుటలో కొంత ఆలస్యమగును. ఆ బాలునిపై తల్లి కోపము చెందవలెనా, లేక అతనికి దిష్టి తీసి కౌగలించుకొనవలెనా? కాన దీనిని గురించి ఇక విస్తరించనక్కరలేదు. ఇక శ్రీకృష్ణ భగవానుడేమి చెప్పెనో వినుడు.